తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాలలో మంగళవారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పాకాల పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు, కుటుంబ సభ్యులకు ఆస్టర్ నారాయణాద్రి వాసవి ఐకేర్ హాస్పిటల్ యాజమాన్యం వారు ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ ఉచిత మెడికల్ క్యాంపును పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, సర్పంచ్ కస్తూరి ప్రారంభించారు. పాకాల పంచాయతీ ఈవో మోతీ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా పాకాల పంచాయతీ పారిశుద్ధ కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు Aster Narayanadri hospital, Vasavi eye care hospital యాజమాన్యం వారు ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. మెడికల్ క్యాంపులోని భాగంగా పంచాయతీ కార్మిక సిబ్బందికి బీపీ, షుగర్, బ్లడ్ టెస్టు, కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాకాల ప్రభుత్వ ఆసుపత్రి మాజీ chairman Kanakaraju, Pakala town president D Mohan, Ravilla Mohan, T D P నాయకులు మోహన్, రాజన్, ఇలియాస్, గుణ, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా పాకాల మండలం పాకాల గ్రామ పంచాయతీలో స్వచ్ఛత హీ సేవ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా మనం సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండు వరకు కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారు, మా పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ సారు, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారు, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు కూడా కంపల్సరీ మన విజయవాడలో వరదలు వచ్చినప్పుడు కూడా మన వర్కర్స్ అందరినీ కూడా విజయవాడకు పంపించి అనేక సేవలు అందించారు. కాబట్టి ఈ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో ముఖ్యంగా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని పంచాయతీ కార్మికులకు, పంచాయతీ స్టాఫ్ అందరికి కూడా ఏ హాస్పిటల్స్ అయితే ముందుకొచ్చి స్వచ్ఛందంగా వాళ్ళ ఆరోగ్యము, వాళ్ళ ఫ్యామిలీలను అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఆ స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇరవై నాలుగో తేదీ ఎస్టర్ నారాయణాద్రి వాళ్ళ యాజమాన్యం, వాసన్ I care కంటి వాళ్ళు, నిన్న పండ్ల డాక్టర్ వాళ్ళు కూడా వచ్చి మొత్తం పారిశుద్ధ్య కార్యక్రమాల వాళ్ళకందరికీ కూడా చెకప్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే గవర్నమెంట్ తరఫున ఇవి జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే మనం పాకాల గ్రామ పంచాయతీలో ఉన్న ట్వంటీ వన్ హ్యాబిటేషన్స్ వాళ్ళకు కూడా నిన్న దండోరేసి ప్రతి ఒక్కరు కూడా కార్మికులంతా కలిస్తే ఒక నలభై యాభై మందే ఉన్నారు కాబట్టి మిగిలిన గ్రామ పంచాయతీలో ఉన్న వాళ్ళందరినీ కూడా చెకప్ చేసుకోమంటున్నాం. ఈ దీంట్లో భాగంగా ఈసీజీ, బ్లడ్ చెకప్లు మరియు కొలెస్ట్రాల్ ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. కాబట్టి అందరూ కూడా కంటి పరీక్షలు కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని గ్రామ పంచాయతీ తరఫున అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం.
గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛతా హీ సేవ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా ఈరోజు మన పరిసరాలతో పాటు మన పరిసరాల పరిశుభ్రతతో పాటు మన ఆరోగ్యం కూడా ప్రాముఖ్యత వహిస్తుంది కాబట్టి ఈరోజు ఆ ఈవెంట్లో భాగంగా ఈరోజు స్వచ్ఛత హీ సేవలో భాగంగా ఆ, మన పారిశుద్ధ్య కార్మికులకు, పంచాయతీ సిబ్బందికి ఆరోగ్య పరీక్షల కోసం అంత ఫ్రీ చెకప్లు చేసి, జనరల్ చెకప్లు చేసి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు ఆరోగ్యంగా ఆరోగ్య భద్రత కోసం ఈరోజు గవర్నమెంట్ తరఫున ఫ్రీ చెకప్లో భాగంగా వా వాసన్ ఐకేర్ యాజమాన్యం వాళ్ళు, నారాయణాద్రి ఏస్టర్ యాజమాన్యం వారు ఈరోజు ఆ, స్వ- స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మన సిబ్బంది అందరికీ ఈ ఆరోగ్య పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా మా ప- పారిశుద్ధ్య కార్మికులు, పంచాయతీ సిబ్బంది అంతా కూడా ఆ, వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా పాకాల మండలం తరఫున, పాకాల పంచాయతీ తరఫున అందరినీ సవి సవినయంగా కోరడం జరిగింది.
నమస్కారం. స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమం భాగంలో ఈరోజు మా పాకాల గ్రామ పంచాయతీకి సంబంధించిన కార్మికులందరికీ ఉచితంగా వైద్య సేవలు చేయడం జరిగింది. దీనికి నారాయణాద్రి హాస్పిటల్ మరియు వాసన I care వాళ్ళిద్దరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళు కూడా నా తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
వాసన.
ఈ కార్యక్రమం ఇలా రోజు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరుగుతూ ఉంటాయి గ్రామ పంచాయతీలో. అన్ని స్వచ్ఛత స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమం కిందకే వస్తున్నాయి. ఆల్రెడీ ఇంత గతంలో కూడా చేస్తున్నాం. కానీ ఈసారి నూతనంగా కార్మికులకు కూడా కార్మికులను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనము పరిరక్షించాలని మంచి ఉద్దేశంతో చేస్తున్న ఇలాంటి ఆ, హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఇవన్నీ అందరూ.